హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మార్కెట్లో వచ్చిన న్యూ డిజైన్. క్లాత్ అయితే సూపర్గా ఉంది. నేను టచ్ చేసి మరీ తీసుకొచ్చాను. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది క్లాత్. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో థ్రెడ్ వర్క్ అనమాట. కట్ వర్క్ కట్ వర్క్ అనేది ఉందన్నమాట. బార్డర్లో వచ్చేసి మంచి డిజిటల్ డిజైన్లో వచ్చేసింది. Super georgette fabric. Cut work అనేది front and back both sides ఉంది. మార్కెట్లోకి లాంచ్ అయిన న్యూ డిజైన్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మొత్తం కట్ వర్క్ ఫ్లవర్తో వచ్చేసిందండి. సో మనకి కట్ వర్క్ అనేది కింద మొత్తం రన్ అవుతుంది. శారీలో వచ్చేసిన కట్ వర్క్ ఇది, లైక్ మనకి లేస్ అలాంటిది కాదు, శారీలోనే మనకి కట్ వర్క్ చేసేసారనమాట. సో ఇది వచ్చేసి మనకి కట్ చెంగు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైన్ అనేది బ్లౌజ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. So georgette collection. So green, మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్. అన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, మంచి violet with cut work cut work అనమాట. థ్రెడ్ వర్క్ వచ్చింది. వావ్, చాలా సూపర్గా ఉన్నాయండి సారీస్. సో ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. క్లాత్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి క్లాత్ బాగా వచ్చింది, ప్యూర్ జార్జెట్ వచ్చింది. సో క్లాత్ అనేది చాలా బాగుంది. ఓకే, ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ శారీ కూడా ఇలా వస్తుందండి, ఎందుకంటే ఇక్కడ కట్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి కుర్చీలు అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు దగ్గర నుంచి ఇలా వస్తుంది. Next blue colour, sky blue. So overall sari ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సో ఇది మనకి sari. So next wow, brown shade, different shade అనమాట. సో మన దగ్గర రెగ్యులర్గా లేని కలర్ అనమాట, రెగ్యులర్గా ఉండదు ఎక్కువగా. సో న్యూ కలర్కి వెళ్ళాలి, అన్నీ మనం ఓల్డ్ కలర్స్ యూజ్ చేస్తున్నాం అన్నాళ్ళు డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఎక్కువగా ఎవరి దగ్గర లేని కలర్స్ ఇవి. న్యూ కలర్కి వెళ్ళాలి అంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇట్లా అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది colour. So georgette. Next colour wine shade. So sari ఈ విధంగా Sari so పళ్ళు, సారీ బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి wine colour. So next colour. So మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో మనకి ఓవరాల్ శారీ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. కట్ వర్క్ లేస్తో వచ్చేసింది. సో మంచి డిజైన్ కూడా వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓవరాల్ శారీలు మొత్తం కట్ వర్క్ అనమాట కింద. అండ్ ఇది వచ్చేసి blouse part. Next colour. So స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే, మంచి ప్యూర్ georgette, హెవీ georgette అనమాట. సో చాలా సూపర్గా ఉంది, స్మూత్ అనిపిస్తుంది శారీ వేసుకోగానే, చాలా స్మూత్గా అసలు లైట్ వెయిట్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట, లైట్ వెయిట్గా. అండ్ నెక్స్ట్ కలర్ మంచి కట్ వర్క్ లేస్తో వచ్చిన మరో డిజైన్. మనకి ఈ టైప్ శారీస్కి ఏంటంటే లేస్ వస్తుంది, దీనికి లేస్ కాకుండా శారీలోనే ఇంక్లూడ్ అయ్యి వర్క్ వచ్చేసిందండి, వర్క్ చేశారనమాట. సో ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ద్వారా చేస్తున్నటువంటి వర్క్ అనమాట. సో ఈ విధంగా georgette collection.